Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
అన్న మీ పేరు?
నా పేరు నవీన్ అన్న.
నవీన్. ఏందన్న ఎట్లా ఉంది రాష్ట్రంలో పరిస్థితి? ఎన్నికలు వస్తున్నాయి, వైసీపీ ఏమో అభ్యర్థులు మారుస్తున్నారు, tdp ఏమో ఇప్పుడే నారా లోకేష్ యువగళం పాదయాత్ర పూర్తయింది, విజయోత్సవ సభ కూడా నిర్వహిస్తున్నారు. ఎట్లా ఉండబోతుంది అంటారు?
ఆంధ్ర రాష్ట్రం చాలా చక్కగా ఉందన్న. ఇప్పుడు ప్రశాంతమైన జీవితంతో సాగిస్తున్నారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ. ఇప్పటి వరకు మునుపెన్నడూ లేని విధంగా జగన్ గారు నవరత్నాల పథకాలు తీసుకొచ్చి లబ్ధిదారులందరికీ, ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో అందరికీ పథకాలు డైరెక్ట్ DBT రూపంలో అందరికీ పథకాలు వేస్తున్నాడు అన్న. చాలా హ్యాపీగా ఉన్నారు జనాలు అందరూ.
అంటే మరి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో హ్యాపీగా ఉన్నారు అనేసి మీరు అంటున్నారు, కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పరిపాలనలో ప్రజలంతా కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. అందుకే ప్రజలంతా చాలా వ్యతిరేకత ఉన్నారు. ఈసారి జగన్మోహన్ రెడ్డిని ఎట్లయినా ఓడిస్తారు. అందుకే జగన్మోహన్ రెడ్డి భయపడి అభ్యర్థులు మారుస్తున్నాడు. ఉదాహరణకి వెల్లంపల్లి శ్రీనికి టికెట్ లేదని చెప్తున్నారు, విడదల రజనీని చిలకలూరుపేట తీసుకొచ్చి గుంటూరులో పెట్టారు, అలాగే మంత్రి రోజాకి టికెట్ లేదని చెప్తున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముకుంది ఆంధ్ర రాష్ట్ర ప్రజలనన్న. ఖచ్చితంగా చెప్తున్నాను. విజయవాడ సీటు గురించి మీరు చెప్పారు కాబట్టి విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో వెల్లంపల్లి శ్రీనివాసరావు గారికి అత్యధిక మెజార్టీ రాబోతుందన్న.
దాంట్లో మొత్తం ఆంధ్రప్రదేశ్లో 2024 ఎన్నికల్లో రిజల్ట్ వచ్చిన తర్వాత గెలవబోయే మొట్టమొదటి సీట్ ఏది ఉందంటే విజయవాడ పశ్చిమ నియోజకవర్గం.
వెల్లంపల్లి
ఆ పశ్చిమ నియోజకవర్గానికి ఎమ్మెల్యే కూడా మా వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు.
శ్రీనివాసరావు గారు చేసిన అభివృద్ధి నేను చెప్తున్నాను, యాజ్ ఏ ఓటర్గా చెప్తాను. ఆయన చేసిన అభివృద్ధి విజయవాడలో ఎక్కడైనా చూడండి, ఏ రోడ్డు అయినా చూడండి, అన్ని రోడ్లు సీసీ రోడ్లు కాడి నుంచి పార్కులు, డ్రైన్లు అన్నీ డెవలప్. విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో 300 కోట్లు పైన, 300 పైన కోట్లు అభివృద్ధి చేశారన్న. ఈ రోజున పశ్చిమ నియోజకవర్గంలో వెల్లంపల్లి శ్రీనివాసరావు గారిని కాదని జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ ఇవ్వబోరు. అయినా జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముకుంది ఆంధ్ర రాష్ట్ర ప్రజలను మాత్రమే, ఎమ్మెల్యేలను కాదు. ఎమ్మెల్యేలను డిసైడ్ చేసేది ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మాత్రమే. జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఇచ్చారు. అందుకనే ఇప్పుడు ఎంత దమ్ము ధైర్యంగా 3 నెలల ఎలక్షన్కి ఉందన్నా కూడా దమ్ము ధైర్యంగా ఎలక్షన్ ఎమ్మెల్యే క్యాండిడేట్లను సైతం మార్చుతున్న వైనం చూస్తున్నారన్న మీరు.
పశ్చిమ నియోజకవర్గంలో ఇంకోటి చెప్తున్నానండి, మీరు పశ్చిమ నియోజకవర్గం గురించి అడిగాను కాబట్టి ఇంకోటి చెప్తున్నాను. పశ్చిమ నియోజకవర్గంలో ఇదే chandrababu naidu ఆ విజయవాడ చుట్టుపక్కల ఉన్న గుళ్ళు మొత్తం దగ్గర దగ్గర 40 గుళ్ళను మొత్తం ధ్వంసం చేసి భూస్థాపితం చేసిన దుర్మార్గుడు, నీచుడు, నికృష్టుడు ఎవరున్నంటే chandrababu naidu. అలాంటి chandrababu naidu పడగొట్టిన గుళ్ళని మా పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు దగ్గరుండి పర్యవేక్షించి ఎక్కడైతే కూలగొట్టిన గుళ్ళను మళ్ళీ అక్కడే పునర్నిర్మించి ఈరోజు ఏదైతే ఆధ్యాత్మిక హిందూ సంబంధించిన ఏదైతే ఆధ్యాత్మిక సంబంధించిన ఆ గుళ్ళను ఏదైతే ఉందో మా వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు ఆధ్వర్యంలో ఈరోజు కట్టడం జరుగుతుంది. మరి కొద్ది రోజుల్లో మా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా దాన్ని ప్రారంభించబోతున్నారు. ఏ రకంగా, ఎందుకంటే వెల్లంపల్లి శ్రీనివాసరావు గారిని ఎందుకు తీసేయాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు అనుకుంటారు? జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు అనుకుంటారు? ఇదంతా లుచ్చ లఫంగి నా కొడుకులు, tdp janasena నా కొడుకులు ఆడే నాటకాలు ఇవి. ఈ నాటకాలు కట్టి పెట్టండి. ఇలాంటి బచ్చా పిల్ల బచ్చా నాటకాలు మీరు ఎక్కడ వెళ్ళి ఆడుకోండి. ఇలాంటి నాటకాలు మా వెల్లంపల్లి శ్రీనివాస గారు ఎప్పుడో చూశారు. ఆయన కాలేజీ టైంలోనే ఇలాంటి నాటకాలు చూశారు. మీరు ఇప్పుడు వచ్చి ఏదో ఏలు పెట్టి గెలిగేద్దాం అనుకుంటే కాదు. మీరు పోయినసారి 2019లో కూడా ఇదే మాట చెప్పారు, వెల్లంపల్లి శ్రీనివాసరావు గారికి టికెట్ రాదు అన్నారు, వచ్చింది. వెల్లంపల్లి శ్రీనివాసరావు గెలవడం అన్నారు, గెలిచాడు. వెల్లంపల్లి శ్రీనివాసరావు పక్కన పెడతాడను, మినిస్ట్రీ ఇచ్చాడు మా జగన్ అన్న. రేపు 2020 ఎన్నికల్లో కూడా ఇదే జరగబోతుంది. పశ్చిమ నియోజకవర్గ గడ్డ వెల్లంపల్లి అడ్డా. దీన్ని ఆపటం janasena tdp కాదు కదా, Congress party, CPI, CPM, BJP మీరందరూ కట్టకొట్టుకొచ్చినా సరే మా వెల్లంపల్లి శ్రీనివాస గారిని ఓడించే దమ్ము ధైర్యం ఎవరికి లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే ఇప్పుడు వీళ్ళు అంటున్న మాటలు ఏదో వెల్లంపల్లి శ్రీనివాస గారిని తీసేయాలని చెప్పి అంటున్నారు కదా, నిజంగా ఎందుకు తీసేయాలి అని జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు అంటుకుంటారు? జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన ప్రతి పథకంలో వెల్లంపల్లి శ్రీనివాస గారు ముందుండి నడిపించారు. ప్రతి ఒక్క పథకంలో వెళ్ళారు. గడప గడపకి వెళ్ళి మీరు ఆ బాధితులు పరామర్శించి ఆ కుటుంబాన్ని పరామర్శించండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలు ఇస్తే మా వెల్లంపల్లి శ్రీనివాస గారు ప్రతిరోజు ఏదో ఒక డివిజన్లో పర్యటిస్తూనే ఆ ప్రజల చెంతకెళ్ళి వారి కష్ట సుఖాలు తెలుసుకున్నారు. ఆరోగ్య సురక్ష చెప్పి పెడితే ప్రతి ఒక్క డివిజన్లో రోజుకు ఒక డివిజన్ చొప్పున ప్రతి ఒక్క డివిజన్లో ఆరోగ్య సురక్ష ద్వారా ఎంతోమంది బాధితులకి, అనారోగ్యమైన బాధితులకి ఆరోగ్యానికి బాగు చేశారు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు. ఇలాంటి అభ్యర్థిని జగన్మోహన్ రెడ్డి గారు మారుస్తారని అనుకోవటం నిజంగా వాళ్ళ janasena tdp వాళ్ళ నిజంగా వాళ్ళ అమాయకత్వానికి నిజంగా నా జోహార్లు.
మీరు చెప్పండి, ఓవరాల్గా ఏమనుకుంటున్నారు ఇక్కడ? ఓవరాల్గా అంటే పశ్చిమ నియోజకవర్గం కాకుండా ఓవరాల్గా మళ్ళీ ఏం రాబోతుందంటే ఏ పార్టీ వచ్చే అవకాశం ఉందంటారు?
2024లో కంపల్సరీగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి మంచి జరగాలి అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారే సీఎంగా ఉండాలన్నా. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి కనుక ఏదన్నా రాంగ్ జరిగితే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మాత్రం చాలా నష్టపోతారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
pawan kalyan అంటున్నాడు సార్ జగన్ రాను అని అంటున్నాడు,
ఏం చేస్తాడన్నా? తెలంగాణలో ఎలక్షన్లో చూసాం కదా ఆయన సత్తా ఏంటో అన్న. గ్రామ స్థాయిలో ఆ జెండా పట్టుకునే కార్యకర్త లేడన్నా, ఇంకేం చేయగలడన్నా? 24 సీట్ల పోటీ చేసేది, అది పొత్తులో ఉండి 24 సీట్లు ఇస్తారంటే ఇంకెందుకన్నా ఈ పార్టీ ఎందుకన్నా, వేస్ట్ కదా.
జగనే వస్తాడంటారు.
జగనే వస్తాడన్న.